నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Janasena party అధినేత ఒక్కొక్కటిగా ఒక్కో చోట ఒక్కో రోజు మకాం ఎందుకు వేస్తున్నారు? ఆయా జిల్లాల్లో లేదా ఆయా లోక్సభ నియోజకవర్గాల పరిధిలో జరుగుతున్నటువంటి కసరత్తు ఏంటి?
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎక్కువ సీట్లు కాకినాడ లోక్సభ స్థానం పైన కూడా ప్రత్యేకంగా స్పెషల్ ఫోకస్ పెట్టబోతున్నారు Pawan Kalyan. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సీట్లలో కూడా చాలా వరకు ప్రజారాజ్యం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు గతంలో గెలిచినటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. పిఠాపురం కానీ, కాకినాడ రూరల్ కానీ ఈ నియోజకవర్గాలపైన కూడా స్పెషల్గా దృష్టి పెట్టబోతున్నారు. అయితే ప్రధానమైనటువంటి ఎక్కువ శాతం కవర్ అయ్యేటువంటి నియోజకవర్గాలు ఈ నాలుగు ప్రాంతాల పరిధిలోనే ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన ఆయన సమీక్షలు జరుపుతూ ఉన్నారు. అయితే ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది? ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికని ఇప్పటికే Janasena పార్టీ సిద్ధం చేసుకున్నట్టుగా ఒక సమాచారం ఉంది. అదే క్రమంలో ఓవరాల్గా లోక్సభ సీట్లు, అసెంబ్లీ సీట్లు ఈ రెండింటిపైన Pawan Kalyan ఒక స్పష్టతతో ఢిల్లీ పెద్దల ముందుకు వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీ మిత్రపక్షంగా ఏమి ఆఫర్ చేస్తుంది, అలానే ఈ సీట్లలో ఉన్నటువంటి బలాబలాలు వీటన్నిటిని కూడా, ఎందుకంటే లోక్సభ స్థానంలో పోటీ చేయబోయేటువంటి అభ్యర్థుల ప్రభావం ఆయా అసెంబ్లీల పైన కూడా ఎక్కువగా కనబడాలి. అదే క్రమంలో అక్కడ అసెంబ్లీ స్థానాలను గెలిస్తేనే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అలానే లోక్సభ స్థానాలను కూడా ఎక్కువగా గెలుపొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ని సీట్లు కేటాయించినా కానీ ఆ సీట్ల పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఆ పరిధిలో మిత్రపక్షాలు కేటాయించబోయాయి, అంటే తెలుగుదేశం పోటీ చేసేవి కాకుండా Janasena బీజేపీలో కేటాయించబోయేటువంటి స్థానాలు, వీటిపైన ఒక సమగ్రమైనటువంటి నివేదికని Pawan Kalyan సంసిద్ధం చేసుకుని వెళ్ళబోతున్నట్టుగా సమాచారం ఉంది. సో ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఇరవై రెండో తేదీన ఆయన ఢిల్లీ బీజేపీ అధిష్టానంతో సమీక్షలు జరిపిన తర్వాత దీంతో పాటు ప్రధానమైనటువంటి మరొక అంశం ఏంటంటే సీట్ల సర్దుబాటు. Pawan Kalyan ప్రధానమైనటువంటి ఎజెండా మిత్రపక్షాల మధ్య సీట్ల సర్దుబాటు, అలానే రెండో అంశం మేనిఫెస్టో పైన కూడా ఆయన ఫోకస్ పెడుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. మేనిఫెస్టో ఏ అంశాలు ఉంటే ప్రజల్ని ఆకట్టుకోవడానికి అవకాశం ఉంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, దానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి అనే దాని మీద కూడా ఒక షార్ట్ లిస్ట్ Pawan Kalyan చేసుకుంటూ వెళ్ళారు. ఇందులో భాగంగానే సిఎంపి అంటే కామన్ మినిమం ప్రోగ్రామ్ ఏది ఉండాలి మిత్రపక్షానికి అనేటువంటి విషయంలో కూడా ఆయన ఒక స్పష్టతతోనే ఢిల్లీ వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఈరోజు పర్యటన పూర్తయిన వెంటనే నేరుగా ఆయన తూర్పుగోదావరి పర్యటన పెట్టుకున్నారు. తూర్పుగోదావరి తర్వాత భీమవరం అంటే పశ్చిమ గోదావరి జిల్లా పర్యటన పెట్టుకున్నారు. ఈ పరిధిలో వచ్చేటువంటి నియోజకవర్గాలు అన్నింటినీ కూడా మదింపు చేసుకోవడం ద్వారా Janasena పోటీ చేయబోయే స్థానాలు, బీజేపీ పోటీ చేయబోయే స్థానాలు, అలానే తెలుగుదేశం ఇవ్వాల్సినటువంటి స్థానాలు, ఒకవేళ బలం ఉండి కూడా తెలుగుదేశం తమకే కావాలని పట్టుబడుతున్నటువంటి నియోజకవర్గాలు ఉంటే కూడా వాటిపైన కూడా ఒక రిపోర్టు Pawan Kalyan చేసుకుని రెడీ చేసుకుని వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ వివరాలన్నింటినీ కూడా బీజేపీ క్రాస్ చెక్ చేసుకోవడం, అలానే బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే ఒక ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాలను షార్ట్ లిస్ట్ చేయడం ద్వారా అధిష్టానానికి ఒక రిపోర్ట్ ఇచ్చినట్టుగా ప్రచారంలో ఉన్నమాట వాస్తవం. ఆ ఆ రిపోర్ట్ని ఈ రిపోర్ట్ని బేరీజ్ వేసుకోవడం ద్వారా బీజేపీ అధిష్టానం మిత్రపక్షాలుగా అనౌన్స్ చేయడం, అంటే మైత్రి బంధాన్ని అనౌన్స్ చేయడం, ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, janasena కలిసి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల బరిలో దిగుతుందనేటువంటి సంకేతాలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో బీజేపీతో పొత్తు ప్రకటన పూర్తయిన తర్వాత ఇమీడియట్గా అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. ఆ తర్వాత లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ వెంటనే common minimum programme Telugu Desam, B J P, Janasena కూటమి చేయబోయేటువంటి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ప్రకటన కూడా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ కూడా పవన్ ఢిల్లీ పర్యటన తర్వాతే ఒక క్లారిటీ ఇవ్వాలని బీజేపీ అధిష్టానం కూడా ఆశిస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే Pawan Kalyan ఈ పర్యటన చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి సభల ప్రణాళికను కూడా Pawan Kalyan అనౌన్స్ చేయబోతున్నారు. కొన్ని సభలు ఇండివిజువల్గా Pawan Kalyan నిర్వహిస్తారు, అలానే కలిసి కూటమి తరపున కొన్ని సభలు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ కూడా పవన్ కళ్యాణే అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అందుకనే janasena పార్టీలో అందరి దృష్టి ఇరవై రెండో తేదీన జరగబోయేటువంటి ఢిల్లీ టూర్ పైనే ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా సమాచారం ఉంది.